Kadapa నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంజద్ బాషా ఈ మధ్య స్టేజ్ మీదకెక్కి మన సంక్రాంతి పండుగ చేసుకునే వాళ్ళందరి యొక్క అవమానిస్తూ ఈరోజు గంగిరెద్దులు అంటాడు, హరిదాసులు అంటారు, బుడుబొక్కలోళ్ళు అంటాడు, ఏదంటే అది నోటికొచ్చిందల్లా మాట్లాడుతాడు. ఈయన ఫ్రస్ట్రేషన్కు గురైపోయినాడు, ఈయనకు అర్థం కూడా కావట్లేదు. బుడుబొక్కలు అనే ఒక సామాజిక వర్గాన్ని అవమానిస్తూ వాళ్ళని అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారు. నేను ఈ సందర్భంగా చెప్తున్నాను బుడుబొక్కల వాళ్ళకందరికీ, మీరు ఈ అంజద్ బాషాని మీద తిరుగుబాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈయన అవహేళన చేయడానికి మిమ్మల్ని వాడుకుంటున్నాడు. ఈరోజు సంక్రాంతి పండుగ చేసే రైతులందరికీ, సంక్రాంతి పండుగ చేసే వర్గాలకందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మనం ఎంతో ముఖ్యంగా ప్రాముఖ్యత ఉన్న నంది అంటే గంగిరెద్దు మనం పూజ చేసుకుంటాం, చాలా గొప్పగా అభిమానించి దేవుడిలాగా భావించే గంగిరెద్దుని ఈయన ఈరోజు ఒక అవహేళన చేస్తూ గంగిరెద్దులు హరిదాసులని మాట్లాడుతున్నాడు. ఎంత అహంకారానికి వెళ్ళిపోయినాడంటే, అంటే రెండు వేల ఐదు వందల కోట్లు సంపాదించుకునేసరికి నీకు పొగురు బట్టి అహంకారం అయిపోయి ఒళ్ళు పై తెలియకుండా మాట్లాడడం మొదలుపెట్టినాడు. ఈరోజు మాట్లాడుతున్నాను, అంజద్ బాషా తమ్ముడు ఏదో కరోనా గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈ బుగ్గొంగ పక్కన వరదలు వస్తే నువ్వు కానీ నీ అన్న కానీ ఈ పక్కకు రాలేదని ఇక్కడున్న ఆడవాళ్ళు చెప్తున్నారు. సమాధానం ఇయ్యి. ఏదో కరోనా గురించి మాట్లాడుతున్నావు, కరోనాలో ఒక హజ్ హౌస్లో ఒక కరోనా బాధితులను పెట్టి కాపాడగలిగినారంటే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హజ్ హౌస్ కట్టడం వల్ల జరిగింది. నువ్వేం మాట్లాడుతున్నావు కరోనా గురించి? కరోనా వస్తే నీ కుటుంబం అంతా తిరుపతి నుంచి హైదరాబాద్కు పారిపోయినారు. ఇక్కడ కడప నియోజకవర్గంలో ప్రజలకు ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? కరోనా వచ్చిన రోజు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ని ఐదు వేలు ఉన్న డ్రగ్ని రెండు ఇరవై ఐదు వేలకు బ్లాక్లో అమ్ముకున్న ఘనత అంజద్ బాషా తమ్ముడు అహ్మద్ బాషాది. అది ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? నీ దగ్గర డ్రగ్ కొనుక్కొని నీకు నీ యొక్క చీకటి వ్యాపారానికి ఒక నీకు ఇరవై ఐదు వేలు కట్టిన వాళ్ళకి అందరికీ గుర్తుంది, వాళ్ళందరూ ప్రశ్నిస్తున్నాడు ఆ రోజు అమ్ముకున్నాడని వాళ్ళు చెప్తున్నారు. నేను వెళ్తుంటే డోర్ టు డోర్ దానికి సమాధానం చెప్పుకోవాలి, సిగ్గుపడు. ప్రజలను దోచుకున్నందుకు, ప్రాణాంతకమైన జబ్బు వచ్చినప్పుడు, కరోనా లాంటి వ్యాధి వచ్చినప్పుడు అప్పుడు కూడా నువ్వు నీ యొక్క దందాలు, నీ యొక్క చీకటి వ్యాపారానికి నువ్వు స్వస్తి పలకకుండా ప్రజలను దోచుకున్నందుకు సిగ్గుపడు. ఏమన్నా నీకు బుద్ధుంటే ఇంకా మాట్లాడడానికి నీకు అర్హత లేదని చెప్తున్నాను.